కాపులే లోపలే లోపలే కాకుండా ఇవచ్చినా అంటే ఏళ్ళ మంది వచ్చింది రాకపోతే ఇక్కడ ఉండకపోతుంది మా పరిస్థితి చూస్తే ఇట్లా ఉంది ఎందుకంటే ఒకసారి ఒక్కోసారి కాంగ్రెస్ చూసి చూస్తే ఇంకా ఆయన లోట్ల గొప్ప విధంగా పెట్టిండు ఇప్పుడు పెట్టకుండా ఇగో ముక్కు కోసిన మొదటి ముగ్గు కూడా మంచివాడు అన్నట్టుగా మొదటి గెలిచినందుకు నువ్వు కూడా దయచేసి నా ఒళ్ళు నా కాడికి వచ్చినప్పుడు నువ్వు మూడు సార్లు గెలిచిన సుర్యాబలా నువ్వు మంచితనం చేస్తేనే గెలిచిన మంచితనం చేయకపోతే గెలవకపోదు చేస్తావు కానీ మాకు మాత్రం సాయం చేయాలి ఎందుకంటే చచ్చిపోతావు పది ఎకరాలు తాడు తీసుకొని ఐదు ఎకరాలు కవులు చేసాడు ఆ ఐదు ఎకరాలు పోయింది కవులు పోయింది పెట్టుబడి పెట్టింది పోయింది అంతా పోయింది వాడు సస్తామని బట్ వద్దు నాయన దండం పెడతా ఈయట ముందు కాలం అయితే దేవుడు తెలుస్తాడు కానీ ఒకరు పాపం చేసి అందరు పాపం చేయరు అని మేము అంతా ఇది చేస్తున్నాం మిమ్మల్ని కూడా పెద్దోడని చేతులని దండం పెడుతుంది సంతోషంగా అందరికీ చూడాలి ఈసారి మీదే దీపం మీదే అంతా అంతా